సోమవారం నాటి రాశి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా గ్రహం అనుగ్రహం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజ మాసం, తిథి బహుళ సప్తమి, రాత్రి ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం ఆరుద్ర, రాత్రి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తదుపరి పునర్వసు. వర్జం తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. తెల్లవారితే మంగళవారం. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి పగలు రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. ఇక అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుండి పది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటాయి. ఇక సూర్యోదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఇక యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. ముందుగా మేషరాశి. కొత్త పనులకు శ్రీకారం, శుభవార్తలు, ఆర్థిక అభివృద్ధి, కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వివాదాల పరిష్కారం, దైవ దర్శనాలు, వృత్తి వ్యాపారాలలో కొత్త ఆశలు కలుగుతాయి. వృషభం, ఆధ్యాత్మిక చింతన, వ్యవహారాలు మందగిస్తాయి. ధన వ్యయం, కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు, ఆరోగ్య భంగం, వృత్తి వ్యాపారాలలో గందరగోళం. ఇక మిథునం, పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం, నూతన ఉద్యోగ యోగం, విద్యార్థులకు అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఇక వృత్తి వ్యాపారాల్లో ఆశాజనకంగా ఉంటాయి. కర్కాటకం, వ్యవహారాలలో స్వల్ప అవాంతరాలు, ధన వ్యయం, కుటుంబ సభ్యులతో వివాదాలు, ఆరోగ్య భంగం, శ్రమాధిక్యం, వృత్తి వ్యాపారాలలో చికాకులు కలుగుతాయి. సింహం, నూతన ఉద్యోగ యోగం, కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. సంఘంలో గౌరవం, విలువైన వస్తువులు సేకరిస్తారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. కన్యారాశి, కొత్త పనులు ప్రారంభం, శుభవార్తలు వింటారు. దైవ దర్శనాలు, విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో పురోగతి సాధిస్తారు. తులారాశి, పనులు వాయిదా పడతాయి. శ్రమ పెరుగుతుంది. సన్నిహితులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆరోగ్య భంగం, వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ఖర్చులు కూడా పెరుగుతాయి. వృశ్చికం, బంధువులతో స్వల్ప వివాదాలు, ధన వ్యయం, ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. కుటుంబంలో ఒత్తిడులు, ఆధ్యాత్మిక చింతన, వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. ధనుస్సు, ఆకస్మిక ధనలాభం, పనులు సజావుగా సాగుతాయి. బంధువుల కలయిక, విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంటర్వ్యూలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. మకరం, వృత్తి వ్యాపారాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. విలువైన వస్తువులను సేకరిస్తారు. విద్యార్థులకు అనుకూల ఫలితాలు, వాహన యోగం కలుగుతుంది. కుంభం, ఆర్థిక పరిస్థితి కొంత నిరాశ కలిగిస్తుంది. ఆరోగ్య భంగం, శ్రమాధిక్యం, పనుల్లో జాప్యం, వృత్తి వ్యాపారాలలో మార్పులు, ఆలయ దర్శనాలు చేసుకుంటారు. మీనం, చేపట్టిన కార్యక్రమాలు మందగిస్తాయి. వ్యయ ప్రయాసలు ఎదుర్కొంటారు. మిత్రులతో స్వల్ప వివాదాలు, ఆరోగ్య భంగం, వృత్తి వ్యాపారాలలో ఒత్తిళ్లు, ఆలయాలను సందర్శిస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.